Hi friends, welcome to my YouTube channel. First time కనుక మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. సో నాకు మీరు సబ్స్క్రైబ్ చేస్తే మంచి బూస్టప్ అనేది కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, నేను నిన్న ఒక పని మీద హయత్ నగర్ పోవడం జరిగింది. సో అక్కడ ఏం చేసినానంటే దగ్గరలో వచ్చేసి ఏంటంటే హయత్ నగర్ మసీద్ కనిపించింది. సరే ఏంటో దీని విశేషాలు చూద్దామని చెప్పేసి నేను అక్కడ వెళ్ళడం జరిగింది. సో అక్కడ వెళ్ళిన తర్వాత మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఆ ఆర్కిటెక్చర్ కానీ ఇండో అరబిక్ స్టైల్లో ఉన్నటువంటి ఆర్కిటెక్చర్ చూసి నాకు చాలా ముచ్చటేయడం అనేది కూడా జరిగింది. సరే ఇది ఎలా ఉంటుందా అని చెప్పేసి నేను ఒకసారి లోపలికి వెళ్ళడం అనేది జరిగింది. ఇక వెళ్ళిన తర్వాత ఒక సోషల్ టీచర్గా నేను ఏం చేసినానంటే ఇది చాలా బుక్స్లలో వచ్చింది దీని గురించి, సరే దీని గురించి తెలుసుకుందాం అని చెప్పేసి లోపలికి వెళ్ళడం జరిగింది. అయితే ఈ హయత్ నగర్ మసీద్ అయితే ఎవరైతే ఉంటుందో, మసీద్ అయితే ఏదైతే ఉంటుందో దాన్ని కట్టించింది ఎవరు అని అంటే హయత్ బక్షి బేగం. ఈ హయత్ బక్షి బేగం గారు వచ్చేసి మహమ్మద్ కులీ కుతుబ్ షా యొక్క కూతురు. సో ఈమె చిన్నప్పటి నుంచే చాలా ఉత్సాహంగా ఉండేది. తన తండ్రికి రాజకీయ సలహాదారుగా కూడా పనిచేసేది. అంటే ఈ మహమ్మద్ కులీ కుతుబ్ షా హైదరాబాద్ నగర నిర్మాత. ఇంకా ఈమె తర్వాత ఒక స్థాయికి వచ్చిన తర్వాత సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షాకి ఏం చేసిందంటే ఈమెకు మ్యారేజ్ చేయడం జరిగింది. తర్వాత కొంతకాలానికి వీళ్ళకి ఏంటంటే అబ్దుల్ కుతుబ్ షా వచ్చేసి వీళ్ళకు ఒక కుమారుడుగా జన్మించడం జరిగింది. అయితే ఈ మసీద్ యొక్క హిస్టరీ ఏంటి అంటే అబ్దుల్ కుతుబ్ షా ఒకసారి ఏం చేసిందంటే తన ఏనుగు పైన ఎక్కి 15 సంవత్సరాల వయసులో ఎటో పోయిందంట, అంటే దారి తప్పిపోవడం జరిగింది. సో కొడుకు కోసం ఏం చేసిందంటే ఈమె హయత్ బక్షి బేగం గారు చాలా వెతకడం జరిగింది. ఎక్కడ వెతికినా కానీ అతని జాడ అనేది తెలియలేదు. సో అప్పుడు అల్లాకు మొక్కుకుంది, నా కొడుకు దొరకాలి నాకు అని చెప్పేసి అల్లాకు బాగా ప్రార్థనలు అనేది చేయడం, కొడుకు కోసం బాగా తప్పించిపోయినప్పుడు ఎవరో ఒక ముసలాయన ఏం చేసిందంటే కొడుకుని తీసుకొని రావడం జరిగింది అదే ఏనుగు పైన. అప్పుడు ఆ హయత్ బక్షి బేగం గారు వచ్చేసి ఆ ముసలాయనకు వచ్చేసి చెప్పండి మీకు ఏం కావాలో, నాకు కుమారుని తీసుకొచ్చారు కదా అని చెప్పేసి అంటే దానికి ఆయన నుండి నాకేమొద్దమ్మా, తూర్పు దిక్కున వచ్చేసి ఏంటంటే ఒక మసీదు కట్టు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో వెంటనే దానికి ఆమె సరే అని చెప్పేసి ఒప్పుకోవడం అనేది జరిగింది. తర్వాత కాలంలో ఏమైపోయింది అని అంటే ఆ మసీదుకి సంబంధించిన పనులు కూడా ముందుకు పోవడం జరిగింది. అయితే దీనికి ఇంకో మెయిన్ కారణం ఏంటంటే సూరత్కు మచిలీపట్నంకు పోయేటువంటి తోవ అయితే ఏదైతే ఉంటుందో సూరత్ నుంచి మచిలీపట్నం, మచిలీపట్నం ద్వారా షిప్ ఉంటుంది కదా, సముద్రం ఉంటుంది కాబట్టి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ జరుగుతుంటాయి కాబట్టి ఈ మధ్యలో వచ్చేసి ఒక పట్టణం నిర్మించాలని చెప్పేసి అప్పటి నిజాం రాజులకు కనిపించడంతో సరే అని చెప్పేసి వీళ్ళు హయత్ నగర్ అనేటువంటి నగరం అనేది నిర్మించడం జరిగింది. సో ఈ హయత్ నగర్ నగరం వచ్చేసి నిర్మించారు కదా, ఇక్కడ వచ్చేసి 1672వ సంవత్సరంలోనే ఈ మన హయత్ బక్షి బేగం గారు ఏం చేశారంటే ఈ యొక్క మసీదుకి సంబంధించి కన్స్ట్రక్షన్ అనేది కూడా చేపట్టడం జరిగింది. సో ఇది మొత్తం వచ్చేసి ఏంటంటే 2 మినార్లు 5 ప్రవేశ ద్వారాలు అనేవి కూడా దీనికి ముందు ముందు వరుసలో వచ్చేసి ఏంటంటే 2 మినార్లు 5 ప్రవేశ ద్వారాలు అనేవి కూడా దీనికి ఉంటాయి. అయితే మనం ఈ మసీదులోకి ఎంటర్ కావాలంటే మొత్తం 3 దర్వాజాలు ఉంటాయి. అయితే మీరు ఏ దిక్కు నుంచి చూసినా కానీ ఈ 3 దర్వాజాలు అనేవి సేమ్ స్ట్రక్చర్లో ఉంటాయి. ఈ మసీదులను ఆనుకొని ఈ దర్వాజాలను ఆనుకొని వచ్చేసి ఏంటంటే కొన్ని 133 సర్రాలు ఉంటాయి. సర్రాలతో కూడినటువంటి సరాయి అనేది ఉంటుంది.
ఈ సరాయ్ అనేటువంటిది ప్రత్యేకంగా ఎందుకు నిర్మించారు అని అంటే, ఇప్పటిదాకా మనం చెప్పినాం కదా, సూరత్ నుంచి తర్వాత వచ్చేసి ఏంటంటే మచిలీపట్నం పోయేటువంటి వాళ్ళు కానీ, ఇంకా తర్వాత అక్కడ లోకల్గా ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా కానీ కొంచెం రెస్ట్ తీసుకోవడానికి వీటిని ఏం చేశారంటే ఈ సరాయి నిర్మించడం జరిగింది ఈ అరాలు. అయితే ఇవి అప్పట్లో బాగుండేది. కాకపోతే ఏమైందంటే ఇప్పట్లో వచ్చేసి ఏంటంటే కాలక్రమేణా అవి బాగా కొంచెం శిథిలావస్థకు చేరడం జరిగింది. అయినా మసీదు కమిటీ వాళ్ళు ఏం చేస్తారంటే వాటిని బాగు చేయడం అనేది కూడా జరుగుతుంది. అయితే ఇంకా దీని పక్కనే వచ్చేసి ఇంకా హైదరాబాద్లో వచ్చేసి ఏంటంటే మాసబ్ చెరువును కూడా ఈమెనే నిర్మించడం జరిగింది. ఆ తర్వాత కాలంలో అది ఏమైపోయిందంటే మాసబ్ ట్యాంక్గా ఇది మారడం అనేది కూడా జరిగింది. అయితే దీని పక్క పంటే ఏముంటుంది అంటే ఒక బావి ఉంటుంది, దీన్ని హాతీ బౌలి అంటారు. హాతీ బౌలి ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే ఏనుగుల బావి అని చెప్పేసి కూడా ఇంకో విధంగా కూడా పిలుస్తుంటారు. అయితే ఈ హాతీ బౌలి అనేటువంటి బావి ఉంటుంది కదా, దీన్ని మొత్తం రాయి సున్నంతో అట్లా వీళ్ళు కట్టడం అనేది కూడా జరిగింది. ఈ బావి పైన మొత్తం 3 ట్యాంకర్స్ ఏర్పాటు చేసేవాళ్ళు. ఈ 3 ట్యాంకర్స్ ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి ఏనుగులతోటి ఏం చేసేవాళ్ళు అంటే ఆ బావిలో నీటిని తోడి ఆ ట్యాంకర్స్ అనేది నింపి ఆ నింపినటువంటి వాటర్ అయితే ఏదైతే ఉంటుందో అది హయత్ నగర్ యొక్క సిటీకి అనేది సప్లై చేసేవాళ్ళు. సో అందుకే దీన్ని ఏమంటారు అని అంటే హాతీ బౌలి లేదా ఏనుగుల బావి అని చెప్పేసి కూడా అంటారు. అంటే ఏనుగుల బావి అంటే ఏంటంటే ఏనుగుల ద్వారా నీటిని తోడిరు కాబట్టి ఏనుగుల బావి అని చెప్పేసి కూడా దీన్ని అనడం జరుగుతుంది. సో ఇలా హయత్ బక్షి బేగం గారి గురించినటువంటి ఇది పూర్తి సమాచారం అనేది కూడా. ఇంకా వచ్చేసి ఇక్కడ గార్డెనింగ్కి సంబంధించి అయితే మొత్తం ఈ మసీద్ వచ్చేసి వీళ్ళు 5 ఎకరాల్లో కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగింది. సో చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా వస్తే ఖచ్చితంగా చూడండి. ఇంకా ఈ గార్డెనింగ్ కానీ అక్కడ కూర్చుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరు వచ్చినా కానీ పర్మిషన్ అనేది కూడా ఇస్తారు. కాకపోతే ఏంటంటే వీడియోలు అనేది కూడా తీయవద్దు. ఇంకా వచ్చేసి ఏంటంటే ఇది ఇండియన్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ పైన ఉండడం జరిగింది, కింద ఉంది. కానీ దీని ద్వారా వచ్చేటువంటి సహాయం అంతంత మాత్రమే అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీనికి ఇది మసీదుకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం. సో వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మరిన్ని మంచి వీడియోలకు సపోర్ట్ అనేది చేయండి.
డాడీ.